నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశాలు చూద్దాం. విద్యార్థి కలలకు రుణాల రెక్కలు, మహాలక్ష్మి విద్యా పథకం కింద సాయం. ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే పేద మధ్య తరగతి విద్యార్థులకు బ్యాంకు రుణాల ద్వారా తమ కలను సాకారం చేసుకోవచ్చు. వారికి సాయం చేసేందుకు బ్యాంకులు ముందుకు వస్తూ ఉన్నాయి. మహాలక్ష్మి విద్యా పథకం కింద స్వదేశంతో పాటు విదేశీ విద్యకు అండగా నిలవనున్నాయి. జిల్లాలో ఏటా సగటున 33.79 కోట్ల మేర అందిస్తూ ఉన్నాయి. అవగాహన లోపంతో కొందరు దూరమవుతూ ఉన్నారు. స్వదేశంలో బీటెక్, వైద్య విద్యా కోర్సులకు ఎక్కువగా రుణాలు ఇస్తూ ఉన్నాయి. ఎంబీఏ, ఎంసీఏ, నర్సింగ్, పాలిటెక్నికల్ విద్యార్థులు సైతం వీటిని పొందుతూ ఉన్నారు. విదేశీ విద్యకైతే గరిష్టంగా 1.50 కోట్ల వరకు ఇస్తారు. పూచీకత్తు తప్పనిసరి. జిల్లాలో ఏడాదికి 10 నుంచి 20 మంది 40 నుంచి 50 లక్షల మధ్య తీసుకుంటున్నారని అధికారులు పేర్కొంటున్నారు. చదువుతో ఉద్యోగం వస్తుందన్న నమ్మకం ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం ఏడాదికి 7.5 లక్షలకు మించకూడదు. వార్షిక ఆదాయం 7.5 లక్షలకు దాటిన వారు మార్టిగేజ్ చేయాలి. తల్లిదండ్రులు ఒకరు రుణాలు తీసుకొని బకాయిలు చెల్లించకపోవడం, విద్యార్థులు చరవాణి, ఇతరత్ర పరికరాలు కొనుగోలు కోసం కొన్ని సంస్థల నుంచి రుణాలు తీసుకొని చెల్లించకపోవడం అయితే మాత్రం రుణాలు పోతాయి. అలాగే అభ్యర్థులు ఏ బ్యాంకులైనా సంప్రదించవచ్చు. ముందుగా కళాశాలలో ప్రవేశం పొంది ఉండాలి. చదువుకయ్యే వ్యయాన్ని కళాశాల నుంచే రాతపూర్వకంగా తీసుకొని బ్యాంకుకు అందజేయాలి. దీన్ని బట్టి రుణాలు మంజూరు చేస్తారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మేలు జరుగుతుందన్నట్టు లీడ్ బ్యాంకు ప్రబంధకులు రమణమూర్తి ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా చూస్తూ ఉన్నాం, విద్యార్థులకైతే కలలకు రుణాలు రెక్కలు వస్తూ ఉన్నాయి. మహాలక్ష్మి విద్యా పథకం కింద సాయం చేయడానికి ఇక్కడ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఉన్నత విద్యను అభ్యసించాలని అనుకుంటే పేద మధ్య తరగతి వారికైతే మాత్రము డబ్బులు లేక చాలామంది అయితే మాత్రము ఆర్థిక స్థితిగతులు బట్టి ఉండిపోతూ ఉంటారు. అటువంటి చాలామందికి అవగాహన లోపం వల్లనే మేమేమి ఉన్నత చదువులు చదవగలం, ఎంబీఏ, ఎంసీఏ, బీటెక్, పాలిటెక్నికల్, లేకపోతే స్వదేశీ, లేకపోతే విదేశాలకి వెళ్ళాలంటే మన దగ్గర ఆర్థిక స్తోమత లేదు అని చెప్పి ఏదో కూలీ నాలీ పనికి వెళ్ళిపోతున్నారు. చాలామందికి అయితే మాత్రము అవగాహన లోపమే అంటున్నారు. అధికారులు అయితే మాత్రం ఖచ్చితంగా విద్యార్థులకైతే మాత్రం సరైన బోధన చేసి సరైన రుణాలు ఇప్పించగలిగితే మాత్రము బ్యాంకులు కూడా ముందుకు వస్తున్నాయి. రుణాలు ఇస్తాము, మీ విద్యకు ఖర్చు అయ్యే అక్కడ కాలేజీలో మీరు జాయిన్ అయిన తర్వాత మీ యొక్క సర్టిఫికెట్లు, అలాగే దానికి సంబంధించిన రూల్స్ మొత్తం కూడాను బ్యాంకుకి మాత్రము వస్తే మాత్రం ఖచ్చితంగా రుణాలు ఇస్తాం. పేదవారికి ఆటంకం కాకూడదు కాబట్టి ఖచ్చితంగా రుణాలు ఇవ్వడానికైతే మాత్రం బ్యాంకులు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుపుతూ ఉన్నారు. కాబట్టి స్వదేశంలోనే కాదు విదేశాల్లో కూడాను ఎవరైనా సరే చదువుకొని అక్కడికి వెళ్ళి సెటిల్ అవ్వాలన్నా, లేకపోతే వాళ్ళ యొక్క ఆలోచన విధానానికి ఏ కంపెనీ అయినా సరే పెట్టాలన్నా, ఏ విధంగా అయినా సరే రుణాలు ఇవ్వడానికైతే మాత్రం బ్యాంకులు సిద్ధంగా ఉన్నట్టుగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా చదువుకోవాలనుకుంటే రుణాలకైతే మాత్రము పేద మధ్యతరగతి కుటుంబీకులు అలాగే విద్యార్థులు ఎవరైనా సరే బ్యాంకుకు వస్తే మాత్రం తగిన పత్రాలు అయితే తీసుకుని వస్తే ఖచ్చితంగా రుణాలు ఇస్తామని అన్నట్టుగా ఇక్కడ చెప్తూనే ఉన్నట్టుగా రమణమూర్తి తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. ఆ వెలుగులు ఇంకెప్పుడు? రాయితీ విద్యుత్ పథకానికి నేతలలో నిరీక్షణ. గత ప్రభుత్వం చేనేత రంగాన్ని నిర్లక్ష్యం చేయడంతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పూర్వ వైభవం తీసుకురావాలని భావించిన కూటమి ప్రభుత్వం జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా ఉచిత విద్యుత్ను ప్రకటించింది. ఆగస్టు 9 నుంచి పథకం అమలు చేస్తామని హామీ ఇచ్చింది. సాధారణ మగ్గాలపై నేసే వారికి నెలకు 200 యూనిట్లు, మరమగ్గాలకు 500 యూనిట్లు ఉచితంగా ఇస్తామని హామీ ఇచ్చి ఇంకా కార్యరూపం దాల్చలేదు. దీంతో నేతలంతా రాయితీ విద్యుత్ కోసం నిరీక్షిస్తూ ఉన్నారు. ప్రస్తుతం కోటగండ్రేడు, కొట్టక్కి, బొత్తం, రాజాం, పెనుబాక సహకార సంఘాల్లో మాత్రమే సభ్యులు వృత్తిని కొనసాగిస్తూ ఉన్నారు. పెరిగిన ముడి సరుకు ధరలతో పెట్టుబడులు భారమవుతూ ఉన్నాయని వాపోతూ ఉన్నారు. రాయితీ విద్యుత్ అమలులోకి వస్తే ఉపశమనం కలుగుతుందని ఆశిస్తూ ఉన్నారు. ప్రస్తుతం 750 వరకు చేనేత కుటుంబాలు ప్రతి నెల 200 యూనిట్ల లోపే విద్యుత్తును వినియోగిస్తూ ఉన్నాయి. పథకం అమల్లోకి వస్తే ఒక్కొక్క కుటుంబానికి 6,000 నుంచి 9,000 వరకు భారం తగ్గుతుందన్నట్టుగా తెలుస్తుంది. జిల్లాలో ఏడాదికి సుమారు 45 లక్షల నుంచి 72 లక్షల వరకు ప్రయోజనం చేకూరుతుంది. ఉచిత విద్యుత్కు అర్హత కలిగిన నేత కార్మికుల వివరాలని ప్రభుత్వానికి నివేదించాం. ఎంత మేరకు ఇవ్వాల్సి ఉంటుందన్న దానిపై అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. విధి విధానాలు రాగానే రాయితీ విద్యుత్తుపై అందేలా చూస్తామన్నట్టు జిల్లా సహాయక సచివులు చేనేత జౌళి శాఖ మురళి ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, ఆ వెలుగులో ఇంకెప్పుడు అంటూ గుర్ల మండలంలో కోటగండ్రేడులో వస్త్రాలు నేస్తున్న కార్మికులు కూడా మన స్క్రీన్ పై మనం చూస్తూనే ఉన్నాం. అయితే గత ప్రభుత్వం చేనేత రంగాన్ని అయితే కుదిలివేసింది. ఎందుకంటే ఇక్కడ చేనేత రంగం అనేది ఇక్కడ ఛార్జీలు కరెంటు మోత చాలా వరకు ఎక్కువ రావడంతో ఇప్పటికీ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హామీలో భాగంగా మీకైతే మాత్రము ఇక్కడ 200 యూనిట్లు, మరమగ్గాలపై వేసే వాళ్ళకి 500 యూనిట్లు ఉచితంగా ఇస్తామని హామీ ఇచ్చారు. మొన్న జరిగిన అయితే మన ఉచిత జాతీయ చేనేత దినోత్సవ సందర్భం కూడాను ఉచిత విద్యుత్ అయితే మాత్రం ప్రకటించింది. కానీ దానికి పూర్తిగా అమల్లోకి రాకపోయేసరికి చేనేత అన్నలందరూ కూడాను ఎదురు చూస్తూ ఉన్నారు. ఇచ్చిన హామీలన్నీ కూడాను ఎప్పుడు నెరవేరుస్తారన్నట్టుగా చూస్తూ ఉన్నారు. అయితే మాకు కొద్దిగా ఆర్థిక సాయం చేయగలిగితే మాత్రము ఖచ్చితంగా మేము ఈ చేనేత వస్త్రాలను అయితే మాత్రము పూర్వం నుండి కూడా మేము మా పూర్వీకుల నుండి ఇప్పటి వరకు కూడా మా పిల్లల వరకు కూడా ఇదే వాటిపై మేము ఆధారపడుతూ ఉంటాం. కాబట్టి దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలన్నా సరే కరెంటు ఛార్జీలతో అయితే మోత మోగిపోతుంది. కాబట్టి మేము నేయలేకపోతున్నామని ఇక్కడ చాలా ఇబ్బంది పడుతూ ఉన్న నేతలు అయితే మాత్రం వస్త్రాలు చేస్తూనే ఉన్నాం. అయితే దేశ దేశ విదేశాలకు మన యొక్క చేనేత యొక్క గొప్పదనం అయితే తెలుస్తూ ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితి చూస్తే వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు, వాళ్ళ మగ్గాలు, వాళ్ళ నేతలు వెయ్యాలంటే మాత్రము దానికి వచ్చిన ముడి సరుకులు ఇవన్నీ చాలా కష్టంగా ఉందని నేతలు అయితే మాత్రం ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో దాని హామీని నెరవేర్చాలని అనుకుంటా ఇక్కడ నేతలు అయితే మాత్రం ఎదురు చూపు చూస్తూ ఉన్నారు. కాస్త ఉపశమనం దొరికితే ఛార్జీలు అయితే మాకు యూనిట్ల విషయంలో అయితే మాత్రం కొద్దిగా ఉపశమనం దొరికితే ఒక్కొక్క కుటుంబానికి 6,000 నుంచి 9,000 వరకు కరెంటు ఛార్జీ ఆర్థిక భారం తగ్గుతుందని ఇక్కడ నేతలు అయితే మాత్రము ఎప్పుడు ఈ యొక్క హామీని నెరవేరుస్తారన్నట్టుగా ఎదురు చూస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.